Hello, welcome back. చూసారా, ఇక్కడ మేము మార్నింగ్ వచ్చేసాము ప్రయాగ్రాజ్కి వచ్చి తల స్నానాలన్నీ చేసేసాము. ఇప్పుడు స్నానానికి వెళ్ళిపోతున్నాము, నది స్నానం. ఏదేమైనా కాఫీ తాగి డే స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర.
హర హర మహాదేవ. సో ఆహా, బండ్లు పాటలు, ఇక్కడ రోడ్ సైడ్ భోజనము, రోటీ.
రోడ్డు మీదే పాటలు, రోడ్డు మీద భోజనాలు.
ముందు ఇక్కడికి వచ్చేసాం త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి. వచ్చేసాము త్రివేణి సంగమం స్నానం చేయడానికి. అనుకోండి, అది ఎంత ఎంత ఆనందంగా ఉందంటే, ఎంత అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి ఒక అదృష్టం దొరకదు.
మూడోసారి మునిగినప్పుడు జాకీ గారి మెడలో వేసుకున్న రుద్రాక్ష అలా గంగమ్మలో కలిసిపోయింది.
Hello, welcome back. చూసారా, ఇక్కడ మేము మార్నింగ్ వచ్చేసాము ప్రయాగ్రాజ్కి వచ్చి తల స్నానాలన్నీ చేసేసాము. ఇప్పుడు స్నానానికి వెళ్ళిపోతున్నాము, నది స్నానం. సో ఇక్కడ కాఫీ మేకింగ్ అనమాట, ఇండక్షన్ స్టవ్లో సుష్మా కాఫీ మేకింగ్. ఏదేమైనా కాఫీ తాగి డే స్టార్ట్ చేస్తే బాగుంటుంది. మామూలుగా అయితే ఇంట్లో శాస్త్ర ప్రకారం ఒక్కొక్కప్పుడు ఏం చేసేవాళ్ళం, ఏమి తాగకుండా చేసేవాళ్ళం. ఇప్పుడు ముప్పై గంటల పైగా ట్రావెల్ చేసి వచ్చి ఈ మాత్రం తాగకపోతే ఎలా కదా. అంతా అయిపోయింది మామ అనుకుని కాఫీ తాగేసి తర్వాత బయలుదేరుతాం.
హలో,
సో ఇక్కడ అందరూ మా మా తమ్ముడును మా వారు ఇద్దరు కలిసి మీటింగ్లు పెట్టుకుంటున్నారు.
శంభో శంకర, హర హర మహాదేవ్.
మీటింగ్లు కాదు, ఏమంటారు, సన్నాహాలు.
సన్నాహాలు చేస్తున్నాం. ఎలా వెళ్ళి
నెక్స్ట్ మమ్మల్ని ఎలా తీసుకోవాలి, ఏంటని.
ఎలాగ ఏంటి ఏం అది ఏంటి అలాగే
ఇక్కడైతే అసలు మా తమ్ముడిని నమ్మి దేశ దేశాలు విదేశాలు వెళ్ళిపోవచ్చు.
అయిపోయి
ఎందుకంటే నేను ట్రావెల్ చేసి వచ్చింది ఒక విధానం, అక్కడ ఫుల్ జాలీగా మాకు మా ప్రదేశంతో సంబంధం లేకుండా హ్యాపీగా వచ్చేసాము.
అంతే.
అంటే ఏదన్నా ఇది మనం అయ్యో మనం కూడా ఎంత పాటు వచ్చాను కాకుండా
వచ్చాక కంఫర్ట్
ఉమ్.
వచ్చింది
నేను కొంచెం దూరం తను లోపలికి వెళ్ళిపోయి ఏదో ఒకటి సాధించుకుని వచ్చేస్తాడు.
బాగా అంతే.
అమ్మో!
ఈ రోజు ఇదిగో ఇక్కడ చూసారా, ఇల్లు ఇంట్లో ఉన్నాము, ఇల్లు అనేది మిస్ అవ్వకుండా మళ్ళీ హోటల్ రూమ్ ఉన్న ఈ తృప్తి ఉండేది కాదు,
లైఫ్లో కూడా అలాగే సాధించుకోవాలి. ఉండేది కాదు.
అవును, ఉండేది కాదు.
వేస్ట్. కానీ ఇక్కడ వెంటనే దిగి గబగబా మాకు తెలిసిన హిందీలో
అవును. భయ్యా घर है, यहाँ सब सब सेलिब्रिटीज है, ఫ్యామిలీ है, లేడీస్ है అని చెప్తే ఆ, గరే
మాట్లాడేసి ఒక ఇల్లు చెప్తే ఇచ్చేసారు. హమారే పాస్ ఘర్ హై అని చెప్పి తీసుకొచ్చారు. ఇంత చక్కగా కేరింగ్గా ఉంటా. అందుకే మేము కూడా నమ్మి చెప్పక్క వెళ్దాం అనగానే ఎస్ చలో అంటాం.
హ్యాపీగా అంతే.
తర్వాత ఎక్కడికి ఏంటని కూడా తర్వాత విషయాలు అవన్నీ అంతే అంతే.
తర్వాత విషయం అంత ప్రయాగరాజ్ మహిమ, అంత మహాకుంభ.
అబ్బో అంతే. ఇప్పుడు ఇల్లు చూపించేస్తాను మీకు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చక్కగా ఇల్లు, ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు. ఇంత నీట్గా పెట్టారంటే ఇంట్లో అసలు కదా, బాగుంది కదా. నేను ఇల్లు చాలా బాగుంది. ఒక టూర్ చేద్దాం, చిన్నది మినీ టూర్ ఉన్నాం కదా. సో ఆవిడకి మాత్రం ఇల్లు నీట్గా పెట్టినందుకు ఆవిడకి మాత్రం సూపర్ అసలు. సో హాల్ అందరు రెడీ అయిపోయారు చూడండి. ఇక్కడ ఎంత బాగుంది, నైస్. ఇది కూడా వన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. మేము వచ్చి అంతా రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి కాఫీలు తాగడానికి. ఇది కిచెన్, బ్యూటిఫుల్ కిచెన్, నీట్గా పెట్టారు. ఎక్కడికక్కడ సామాన్లు కడుక్కోవడం కానీ శుభ్రంగా పెట్టుకున్నారు బ్యూటిఫుల్గా. మా అపర్ణ గారు as it is cleaning session. Hi friend, turn friend. ఇదిగో
మేకప్
మేకప్ వేయలేదు, లిప్స్టిక్ బాగా వేసాను. కొంచెం బ్రైట్ గా బ్రైట్ గా కాంపాక్ట్ జస్ట్.
ఇదిగో మా బంగ ఏమేశారు
దానికైతే మన మా భాష మేకప్ అంటుంది
నేను కొంచెం వేసాను, మరి
చూసారా? ఆవిడ ఎంత అందంగా రెడీ అవుతున్నారో అసలు, అందంగా పూల తోటలాగా.
ఎందుకు పెట్టండి.
హరిత గారు అసలు మిమ్మల్ని డామినేట్ చేసే వాళ్ళు
ఇదిగో
అది లోకేసి
ఎవరు చూడలేదు తెలుసా?
ఇది చక్కగా ఆ హడావిడిలో పడిపోయాను, భావనగారి హడావిడిలో.
హరిత గారు
ఇక్కడ బుద్ధుడు ఇల్లు సూపర్. ఇక్కడ ఒక ఇది మేము వచ్చాక కొంచెం హడావిడి చేసేసాం కానీ రూమ్ అంతా అదర్వైజ్ వెరీ బ్యూటిఫుల్,
అది లాకేసి
ఏసీ కూడా ఉంది, అవసరం లేదు. కానీ ఏసీ కన్నా ఏసీ కన్నా చల్లగా ఉంది, ఏసీ కూడా అవసరం లేదు.
సూపర్. అక్కర్లేదు, చాలా బాగుంది. ఇది చిన్న మినీ టూర్ అనమాట. ఇప్పుడు బయలుదేరిపోయి అది జాకీ గారు రెడీగా ఉన్నారు, బ్యాగ్లన్నీ వేసుకుని ఒక టవల్ వేసుకుని రెడీ.
రీల్ తీస్తావు, నేను రీల్స్ నాకు పంపించు, డాక్టర్ని పంపిస్తాను.
చలో
ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర.
హర హర మహాదేవ్. సూపర్. నదీ స్నానానికి వెళ్ళేప్పుడు రుద్రాక్షలు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది అన్నారు. సో అందుకని అలా. సో ఇది మేము భలే చక్కగా ఒక ఊరిని కూడా చూసే అదృష్టం కలిగింది. ఈ ఊరు ఇలా బయట నుంచి బయట వెళ్ళిపోతే అలాగే ఉండేది, బట్ ఇక్కడ బాగా వచ్చింది.
బాగుంది. ఆహా, బండ్లు, పాటలు, ఇక్కడ రోడ్ సైడ్ భోజనము, రోటీ.
రోడ్డు మీద పాటలు, రోడ్డు మీద భోజనాలు.
ఇదిగో మేము బైకుల కోసం వెయిటింగ్. సూపర్ ఉంది. హాయ్, కెమెరామెన్లు ఎక్కువైపోయాం.
వేడి వేడి పుల్కాలు బాగున్నాయి, తినొచ్చు.
సూపర్, తినొచ్చా? సూపర్. ఇలా హైజీన్ గా ఇంట్లోనే చేసి మనకు వడ్డిస్తున్నారు.
అక్క ఇంట్లోనే చేశారు, నేను లోపలికి వెళ్ళి వీడియో కూడా తీసాను.
Wow, super.
थोड़ा చట్నీ కదా.
ఇక్కడ రోడ్డు పైన వెయిటింగ్ స్నానంకి వెళ్ళడానికి. బాగుంది బాగుంది కదా. Happy moments, healthy moments, memorable moment, joyful moments.
Unforgettable moments.
Thank you. వీళ్ళు ఇక్కడ చక్కగా ఇంట్లోనే వంటలు చేసి ఇలా వడ్డిస్తున్నారు కదా. Nice,
Family
super.
Krishna పాలిని కాదు,
మీరు కూడా తినండి కొంచెం అన్నం, పాపడి, పప్పు, పెసరపప్పు తాలింపు బాగుంది నిజంగా.
బాగుంది కదా. అంతే, పేట్ ఖుష్ దిల్ ఖుష్.
కాకపోతే రైస్ రైస్ మాత్రం నాలా ఉన్నాయి అనమాట, లావుగా.
మనం అన్ని మంచోళ్ళం.
<laughs> అంతే అంతే కదా, సూపర్.
హ్యాపీ హ్యాపీ అండ్ హెల్దీ. నా ఇదిగో ఇలా బైక్స్ బైక్స్ నే పకడతా, నే బట్ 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 సో ఇక్కడ అందరు ready, all set to go. Bikes పైన
బ్యాగ్ నేను తీసుకెళ్ళిపోతున్నాను.
నేను భావన గారు పడతామేంటి అందులో?
మీరు చెప్పలే.
సెపరేట్.
అలా బైకులు మాట్లాడుకుని, ఎందుకంటే కారులో వెళ్తే ట్రాఫిక్ జామ్ అయిపోతుందనే ఒక భయం అనమాట. అదే బైక్‌లో అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పగానే విక్రమాదిత్య గారు బైకులన్నీ మాట్లాడేశారు. అందరం తలో ఒక బైక్ ఎక్కి ఇక్కడి నుంచి బయలుదేరి త్రివేణి సంగమం చేరుకోబోతున్నాం అనమాట. కాకపోతే త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చే చేయబోతున్నాం అనే ఆనందం ఒక పక్కనైతే, బైకుల మీద ఎక్కి చిన్న పిల్లల్లా కేరింతలు కొడుతూ ఉత్సాహంగా హుషారుగా అసలు గాల్లో తేలుతున్నంత ఆనందంగా అందరం అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఒకళ్ళ బైక్ను ఒకళ్ళు ఓవర్టేక్ చేసుకుంటూ, నువ్వు ముందెళ్తున్నావు నువ్వు ముందెళ్తున్నావు అనుకుంటూ వీడియోలు తీసుకుంటూ సరదా సరదా సరదాగా మేమైతే ట్రావెల్ చేసాము. చూసారు కదా, అసలు ట్రాఫిక్ అనేది పెద్ద ఏమీ లేదు. బట్ మన మీడియాలో చూసేది, వీడియోస్ చూసిందంతా ఎలా అనిపించింది అంటే ఎక్కడికక్కడ ఆగిపోతున్నారు, బెల్ వెళ్ళడానికి అసలు కుదరట్లేదు, ఆగిపోతారు, అది ఇదని భయం భయంగానే మేము ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తుంటే మాత్రం అస్సలు చాలా వచ్చుండకపోతే, అవన్నీ చూసి భయపడి ఉంటే, ఇక్కడికి రాకుండా ఉండుంటే చాలా మిస్ అయ్యేవాళ్ళం అనిపించింది. ఇదిగో ఇలా చిన్న చిన్న ట్రాఫిక్ కామన్ కదా, కొంచెం ట్రాఫిక్ కామన్గానే ఉంది. అదేం ఇబ్బంది పెట్టలేదు, మేము ఇబ్బంది పడలేదు. అలా ట్రావెల్ చేసుకుంటూ మేమైతే నదీ తీరానికి వచ్చేసాం.
మళ్ళీ ఇక్కడ కాదంట, విఐపి ఘాట్ వేరే చోట. సో మళ్ళీ జాతే. అదిగో వెనకాల వావ్ టెంట్స్, ఇక్కడ బీభత్సంగా ఉంది. ప్లేస్ నుంచి చాలా బాగుంది, ఘాట్ కనిపిస్తుంది బ్యూటిఫుల్ గా.
ఏంటి అక్కడ ఘాటు ఎలాగా?
ఇక్కడ మనం ఇక్కడ నుంచి అక్కడ షిప్ బోట్లు ఉన్నాయి కదా, బోట్ ఎక్కి మన మధ్యలో త్రివేణి సంగమం. ముందు ఇక్కడికి వచ్చేసాం త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి. ఎందుకంటే ఐదు గంటల వరకే బోట్ ఉంటుంది, ఆ తర్వాత ఉండదు. సరే, బట్ మహాకుంభమేళ ఎక్కడైతే ఆ ప్లేస్ మెయిన్ ఘాట్ ఒకటి ఉందో అక్కడ ఎనీ టైం వెళ్ళొచ్చు అంటే, అందుకే ముందు ఇక్కడికి వెళ్ళి స్నానం చేసేసి వచ్చి అక్కడ కూడా చూద్దాం.
ఇక్కడ డ్రాప్ అయిన తర్వాత కొంచెం దూరం మాత్రమే నడిచాం, ఒక హాఫ్ కిలోమీటర్ అని చెప్పొచ్చు. దారిలో చూసారా అన్ని షాప్స్, అవన్నీ రుద్రాక్షలు అమ్ముతున్నారు. తర్వాత నది జలం తీసుకురాడు, గంగా జలం తీసుకోవడానికి చిన్న చిన్న క్యాన్స్ లాగా అమ్మారు, బాటిల్స్ లాగా అమ్ముతున్నారు. అవన్నీ కూడా కొంచెం షాపింగ్ చేసుకుని మేమైతే బయలుదేరాము. సో ఎండ పెద్దగా లేదు, చలి ఓకే బాగానే ఉంది. అండ్ ఇవన్నీ తెలియకుండా ఒక ప్రయాణం అనమాట. ఏదో సాధించబోతున్నాము, ఏదో సాధించేసాము అన్న ఒక తృప్తి. సో దాంతో ఏమీ అసలు కొంచెంసేపు అయితే మైండ్ చాలా ఫ్రెష్గా, అంటే ఏదో ఒక జస్ట్ గ్రేట్ ఫీల్, నేను మాటల్లో చెప్పలేను, అంత ఫీల్ ఉండింది.
అందరూ కంగారు పడి రావడానికి ఇది చేశారు, మేము కూడా అలాగే కంగారు పడ్డాము. కానీ వచ్చాక తెలిసింది చాలా హ్యాపీ హ్యాపీగా ఈజీగానే అన్నీ మనం అనుకునేవన్నీ చేసుకోవచ్చు. స్నానాలు, ట్రావెలింగ్ ఈజీ, అంతా ఈజీగా ఉంది. చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి ఎలా వెళ్ళాలి ఏంటని అందరూ. సో ఇక్కడి నుంచి వెళ్తే అక్కడ ఉంటుందంట, అక్కడ.
వీఐపీ ఘాటే కానీ ఎక్కువ డబ్బులు తీసుకుంటారు.
Okay okay, thank you. Hi friends, వెనకాల అడ్డొచ్చారు కదా.
హాయ్ అండి, ఎలా ఉందండి ఎక్స్పీరియన్స్?
బాగుందండి. నడవలేదు, ఇప్పుడు నడుస్తున్నాం, బాగుంది.
బాగుంది. ఇప్పుడు నడుస్తున్నట్టయితే నడవాలి. ఈ పవిత్ర స్థలం పైన మనం ఎంత నడిస్తే అంత మంచిది.
డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ఎప్పుడు రాలేదు
కదా. సూపర్. అది మహాకుంభమేళా.
అవును.
అదిగో మా మేడం అయితే ఒక బాటిల్ కూడా రెడీ పెట్టేసుకున్నారు.
మామూలుగా పుష్కరాలకి ఎప్పుడు రాలేదు.
అవునా? ఓ ఆ ఒకసారి వెళ్ళాం కదా.
అప్పుడు మనం వెళ్ళాం, అప్పుడు ఒకసారి కృష్ణా పుష్కరాలకా
ఆ మళ్ళీ ఇప్పుడు మహాకుంభమేళా
రెండు మీతోనే హరిత గారు
కదా. నైస్. ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క చోట జరుగుతూ ఉంటది, ట్రై చేద్దాం. అదిగో ఫుల్గా అలా ఉంది, ఎంత హడావిడిగా బాగుంది. వచ్చేసాము లోపలికి. ఆహా, పంపించేశారు విఐపి ఘాట్లోకి. Thank you. Ghat దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ నుంచి బోట్స్ లో మనం త్రివేణి సంగమంకి వెళ్ళబోతున్నాము. సో మా ఇద్దరికి గట్టిగా కోరిక అనమాట, మాకు త్రివేణి సంగమం వెళ్ళి స్నానం చెయ్యాలి అని. సో వచ్చేసాము. మాతో పాటు భావన గారు. సో అక్కడక్కడ జనాలు ఉన్నారు అక్కడ. అది ఎంత జనం ఉన్నారు చూడండి. కానీ కంఫర్టబుల్, హ్యాపీ. ఇలా ఒక్కొక్క బోట్ వచ్చి ఎక్కించుకుని వెళ్తారట. మన టర్న్ కోసం వెయిటింగ్. అబ్బా, ఇక్కడ చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. చిన్న పిల్లలతో పాటు వచ్చారు చక్కగా. సో హ్యాపీగా, కాకపోతే హడావిడి హడావిడిగా ఉంది.
వచ్చేసాము త్రివేణి సంగమం స్నానం చేయడానికి. అనుకోండి, అది ఎంత ఎంత ఆనందంగా ఉందంటే, ఎంత అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి ఒక అదృష్టం దొరకదు, పుణ్యం పుణ్యం దొరకదు.
Yes
సో బ్యూటిఫుల్ ఫీల్ ఇది. నేను అంటే ఇది మొన్న రీల్స్ లో చూసినప్పుడు వావ్ భలే ఉంది అండి, కానీ ఆ కోరుకున్న కోరిక నెరవేరడం అనేది ఆ సంకల్పం అసలు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా బోట్ లో మధ్యలో నది స్నానం చేస్తున్నారు, అది చేసే అదృష్టం మాకు వచ్చింది. Thank you.
yes
So thanks చెప్పాలంటే మా బంగారు తల్లి విక్రమాదిత్య విక్రమాదిత్య ఎలాగో ఉంటారు, కానీ ప్లాన్ చేసుకుని వెళ్దాము ఎలాగైనా వెళ్ళాలి అనగానే ఇదిగో మా బ్రదర్ అయితే ధైర్యంగా రెండక్క వెళ్దాం వెళ్దామని ఇక్కడికి వచ్చా కూడా లెటర్ ఉన్నా కూడా ఇంత మంచి అదృష్టాన్ని మాకు కలిగించారు.
<laughs>
Thank you so much brother, thank you, thank you so much.
yes. అయ్యో thanks అక్క. మీ తమ్ముడు మరి దూసుకెళ్ళిపోవడమే అంతే.
అంతే అసలు మామూలుగా అనుకున్నాను కానీ ఇంత ఒక గొప్ప అదృష్టం కలుగుతుంది అనుకోలేదు.
ఆ తగ్గదులే. అక్క ఏమన్నారంటే, అక్క మీరు తొయ్యగలరంటే, అమ్మ నేను తొయ్యలేను, మా ఆయన కూడా తొయ్యలేడు, శ్రీవాన్ ముఖ్యం అని చెప్పి శ్రీవాన్ తోసుకుని మరి వచ్చింది, నన్ను నన్ను లాగేసింది.
లేదు గట్టిగా చేయబట్టుకొని. అవును, wow super feel, happy.
Super. Yes.
Final గా బోట్ ఎక్కేసాము.
ఫైనల్ గా బోట్ ఎక్కే ప్రయత్నం చేసాం.
ఎక్కాము అంతా బాగానే చూసాము, అంతా బాగానే ఉంది, ఒక ఫీల్ బాగానే ఉంది.
ఎక్కిన బోట్ డీజిల్ ప్రాబ్లం వచ్చింది, ఎక్కిన బోట్ డీజిల్ ప్రాబ్లం వచ్చింది.
ఫైనల్ గా ఇదిగో హర హర మహాదేవ్ శంభో శంకర ఓం శ్రీ మాత్రే నమః.
అయ్యా ఇదిగో
So water
beautiful sunset.
Memory
Facebook ఏం పని చేయట్లేదు.
భావన గారు, ఎలా అనిపిస్తుంది మీకు బోట్ రైడ్?
చాలా చాలా
చాలా చాలా బాగుంది.
ఆహ్లాదంగా.
చాలా చాలా బాగుంది. కొంచెం కష్టపడాలి.
పైన చూడండి,
వావ్, జై శ్రీమన్నారాయణ.
జాకీ గారు చెప్పండి.
చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, చాలా ఇరిటేటింగ్ గా అండ్ ఆనందంగా అనిపించింది.
<laughs>
Mixed feelings, mixed feelings.
చాలా మిక్స్డ్ ఫీలింగ్. ఇక్కడ బోట్ లోనే ఎక్కించారు.
చాలా పేషెన్స్ ఉండాలి ఇక్కడ కుంభమేళాకు రావాలంటే, చాలా పేషెన్స్ ఉండాలి, చాలా శక్తి ఉండాలి, చాలా ఇంత ఉండాలి, చాలా భక్తి ఉండాలి, అన్ని ఉండాలి.
ఇంకేదో ఉండాలి, మర్చిపోయాను.
అదృష్టం ఉండాలి, ఆ శివయ్య మనం పిలవాలి.
అది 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 పాయింట్, అదృష్టం ఉండాలి.
అదిగో అబ్బాయి అది
అవును,
డబ్బులు పట్టుకోండి మా ఆయన దగ్గరికి వెళ్దాం. అది అదేంటి ఇంతమంది పాపం భక్తుల్ని ఎంత ఇరిటేషన్ ఉన్నా
డ్రైవర్ అలిగిపోయింది నిజంగా. ఏమో
అంటే ఇన్ని
కూడా
వాళ్ళందరూ మేము హైకోర్టు, మేము సుప్రీం, మేము జడ్జి అంటున్నారు. డ్రైవరే లేడే, మీరు ఎవరైతే ఏంటంటే పాపం.
చచ్చా
పాపం ఆ ముసలాడు మళ్ళీ ఆ వీల్ వీల్ చైర్లో వచ్చిన వాడు అలా వెళ్ళిపోయింది బాబు.
అయ్యో
నీళ్లు అపర్ణ గారు, అపర్ణ గారు
అక్కడ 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 డిప్ తీసుకో.
చూసారా, అందరూ అక్కడ ఉంటే డ్రైవర్ అలిగి వెళ్ళిపోయాడు ఒక దాంట్లో బోట్లో. ముందు ఒక బోట్ ఎక్కాం కదా ఫస్ట్, అక్కడ డ్రైవర్ అలిగి వెళ్ళిపోయారట.
ఉదాహరణ డీజిల్ అయిపోతుంది.
అంటే ఆయనకి ముప్పై రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులుగా ఇదే పని బోరు కొట్టినట్టుందా ఏమో తెలియలేదు.
బాగాలేదు నీళ్ళు.
కానీ ఇంతమంది వెయిట్ చేస్తున్నాం కదా, ఆల్మోస్ట్ హండ్రెడ్ పీపుల్ ఆ బోట్లో ఉన్నాము.
సముద్రం సముద్రం కదా, గంగా సరస్వతి నదులే.
ఒక ఇంకో బోట్ మారాము. ఇంకో బోట్ మారితే అక్కడేమో డీజిల్ లేదట.
అవును, అక్కడ
ఆ, ఏదో బాగా దర్శనం అయిపోతుంది అని అనుకున్నాం. కానీ ఇలాంటి ఇంకా అవన్నీ అవన్నీ
గవర్నమెంట్ వెహికల్స్ అవి.
అదే వెళ్ళినప్పుడు అక్కడ
ఎవ్వరి తప్పు చెప్పగలను చెప్పండి? జనాలు దూరం నుంచి మనందరం అనుకుంటాం అమ్మో అక్కడికి వెళ్తే కష్టాలు, ఆ కష్టాలు, ఈ కష్టాలని. బట్ ఇలాంటివి మాత్రం తెలిసి జరిగేవే కదా. డ్రైవర్ వెళ్ళిపోవడము, ఓ దాంట్లో డీజిల్ లేకపోవడము. సో పాపం ఒక పెద్ద ఆవిడ వచ్చారు వీల్ చైర్లో, ఆవిడైతే తిరిగే వెళ్ళిపోయారు. ఆ వయసులో ఆవిడ వచ్చి స్నానం చేయకుండా ఇంత దూరం వచ్చారు, తృప్తి ఉండదు కదా, బాధ ఒకటి.
అందుకే కదా చదివేది.
ఏదో బోట్ అడిగిపోయారు.
ఏమో ఫైనల్గా మేమైతే ఇదిగో ఇంకో బోటు పట్టుకుని ఎక్కేసాము. సో ఇటు నుంచి బోట్స్ అన్ని ఇటు వెళ్తున్నాము. వెళ్ళి స్నానం చేసి వచ్చే అప్పుడు అటు అటు రివర్స్లో అటు వెళ్తున్నాయి అన్నమాట.
చేపలు ఎక్కడ పట్టుకుంటున్నాయి.
అది క్లియర్గా చూడొచ్చు, డివైడర్ తర్వాత ఉన్నాయి. ఆ
మీరేంటి సడన్ గా అట్లా ముందు జరిగారు?
అది డివైడర్. ఇక్కడ ఒక క్లీనింగ్ మిషన్ వెళ్తూ ఉంది చూసారు, ఎప్పటికప్పటికి క్లీనింగ్ అవుతుంది. వావ్, పువ్వులు అన్ని మనం వేస్తాం కదా పూజ సామాగ్రి అన్ని. అబ్బా ఇక్కడ కూడా క్యూలు ఉన్నాయి బాగా. అసలైన ట్రాఫిక్ జామ్ ఇక్కడ. ఇదిగో.
అలా బోట్‌లో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, ఆ గంగమ్మ తల్లిని నమస్కరించుకుంటూ, ఆవిడని చూస్తుంటే ఏదో తెలియని బంధంలాగా చాలా ఆనందంగా అనిపించిందనమాట. ట్రావెల్ చేసినంత సేపు బోట్‌లో. అలా కొంచెంసేపు విహరిస్తే ఇంకా బావుండనిపించింది. కానీ అంత టైం మనకు లేదు కాబట్టి అక్కడికి వెళ్ళాము. కరెక్ట్‌గా త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళగానే స్వా పూజారి గారు పూజ చేశారు.
భయ్యా
సో మూడు కొబ్బరికాయలు ఇచ్చారు. ఆ కొబ్బరికాయల్ని నదిలో క విడిచిపెట్టమని. సో అవి తీసుకొని మేము చక్కగా తీసుకొని వెళ్ళి నదిలో చక్కగా దండం పెట్టుకొని అవన్నీ ఆయన చెప్పినట్టు పూజ ఆచరించామన్నమాట. ఇక్కడి నుంచి నేను తీసుకెళ్ళిన ముడుపు ఒకటి రాగి చెంబులో కొంచెం చిన్న ముడుపులా పెట్టమన్నారు. అవన్నీ కట్టి అది కూడా నీటిలో వదిలేసి మేమైతే చక్కగా స్నానం అంటే మూడు సార్లు మునగాలి. అక్కడ మాకు చూసారా, నా హైట్కే మోకాళ్ళ వరకే లోతుంది. అయినా కూడా చాలా కుదిరినంత వరకు చక్కగా స్నానం చేశాము. కానీ చాలా చలి, వణుకు. ఆ టైంలో ఐదు దాటిపోయింది కదా, చాలా చలి వణుకు వచ్చేసింది. అయినా కూడా చెవుల్లో నేనైతే దూది పెట్టుకున్నాను, చెవులకి నాకు కొంచెం ప్రాబ్లం ఉందని. అలా నది స్నానం చేస్తున్నప్పుడు ఒక్కటోసారి రెండోసారి చక్కగా మునిగి ఆ చలికి కొంచెం వణుకు అలా ఇలా అయినా కూడా తడబడినా కూడా మూడోసారి మునిగినప్పుడు జాకీ గారి మెడలో వేసుకున్న రుద్రాక్ష అలా గంగమ్మలో కలిసిపోయింది. సో ఒక్క క్షణం అయితే ఒళ్ళంతా పులకరించింది. అంటే ఒకలాంటి గూస్ బంప్స్ వచ్చేసినాయి. అంటే ఆ మూడోసారి చక్క మునిగి లేవగానే ఆ రుద్రాక్షలు గంగమ్మలో కలిసిపోతే చాలా భలే ఒక ఫీల్ అది. అది కూడా మీరు ఒకసారి మిస్ అయితే కనుక మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి. సో ఆ తర్వాత స్నానం చేసి వచ్చి మళ్ళీ పూజారి గారి దగ్గరకు వస్తే మాకు చందనము కుంకుమతో తిలకం దిద్దారు. అలాగా పూజ ఫినిష్ చేసుకొని మళ్ళీ బోట్ ఎక్కేసాం అనమాట. అందరూ చలిగా వణికిపోతున్నారు ఒక్కొక్కరు. అంతా అయిపోయిన తర్వాత వచ్చి హ్యాపీగా కూర్చున్నాము, ఒక తృప్తితో కూర్చున్నాం అనమాట. ఎలా అయితే ఇంత దూరం కష్టపడి వచ్చాము, ముప్పై గంటలు జర్నీ చేసి వచ్చి, సో అనుకున్నది ఏదైతే అనుకున్నామో అది కూడా చక్కగా పరిపూర్ణంగా చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చినందుకు, ఆశీర్వాదం దొరికినందుకు చాలా హ్యాపీగా మళ్ళీ బోట్ ఎక్కేసాం.
ఎలా ఉంది మాము?
సూపర్, అదిరిపోయింది అంతే. లేట్ అయినా ఒక్కసారి అలా ప్యాన్ చేసి చూడు, ఆ లైట్లు చూడు. ఘాట్.
ఆహా, అదిగో
బోట్ ఎక్కాక నేను కూడా కొంచెం ప్రమిదలు తీసుకెళ్ళాము, భావనారెడ్డి గారు తీసుకొచ్చారు. అందరం కలిసి మళ్ళీ అక్కడ అగరబత్తులు వెలిగించి మాకు తో తెలిసిన దీంట్లో అమ్మవారికి అంటే గంగమ్మకి హారతిచ్చి దీపాలు వెలిగించి అలా నీటిలో వదిలేసాము. సో అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో పామర భక్తితో ఎంత చేయగలమో అంత అయితే వీలు చేసుకున్నందుకు చాలా అదృష్టంగా భావించాం. మళ్ళీ అవంతా అయిపోయాక అలా బయలుదేరి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాం అన్నమాట.
మామ వెనక వావ్,
ఏంటి మీరు తడి బట్టలు ఉండిపోయారా?
ఆ ఆరిపోతున్నాయి కూడా.
సో ఇలా దర్శనం చేసుకొని గంగా హారతిని మనకు తెలిసిన దాంట్లో ఆ, అగరబత్తి వెలిగించాము, చిన్న దీపారాధన చేసాము. సో సో వీలు ఎంత వీలవడమే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాగ మా గంగా స్నానం త్రివేణి సంగమంలో చక్కగా మంచి ఒక ఫీల్తో హ్యాపీగా నదీ స్నానం అయింది.